చేయమంటారా?
చాలు, చాలు.
నమస్కారం.
అందరికీ వందనాలు. తిరుపతి జిల్లా గూడూరు కృపాసేవ ట్రస్ట్ తరపున ఓం సాయి చారిటబుల్ ట్రస్ట్లో వృద్ధులకు మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. హాస్యం హర్షదేవ గారు వాళ్ళ తల్లి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వృద్ధులకు మంచి రుచికర భోజనం అందించడం జరుగుతుంది. దీన్ని సహకరించిన హర్ష సార్ గారికి నా ప్రత్యేక వందనాలు. కళ్యాణ్ మేడం గారు కూడా నా వందనాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆశ్రీ శారదాదేవి గారు జన్మదినం సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో, సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమంలో అన్నదానం చేయటం జరుగుతుంది. దానికి వారి కుమారుడు దేవ హర్ష వారి సహాయ సహకారంతో ఈరోజు వాళ్ళమ్మ జన్మదినం ఇక్కడ జరుపుకోవటం చాలా సంతోషం. అలాగే వాళ్ళ అమ్మగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మా అందరి తరపున ఆయనకి ప్రత్యేకంగా వాళ్ళ అమ్మగారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ముందు ముందు ఎన్నో ఇట్లాంటి ఆశ్రమంలో అనాథ పిల్లలకు కానీ ఇలాంటి సహాయం చేయాలని ముందుకొచ్చని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన హర్ష గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఆశం శారదాదేవి గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుమారుడు దేవహర్ష గారు ఈ యొక్క మంచి రుచికరమైన భోజనం ఇలాంటి పేదలకి, వృద్ధులకి ఇవ్వాలని నేను కోరడం జరిగింది. అదే ప్రకారం ఇదంతా తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శారదాదేవమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి ఆశం శారదమ్మ దేవి గారికి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ధన్యత. అట్లాగే ఆశం దేవ హర్ష గారికి కూడా ధన్యవాదాలు. మాకు మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహకరించి వాళ్ళు ఇలాంటి భోజనాలు ఏర్పాటు చేయడం మాకెంతో ధన్యత. అలాగే కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలను సహకరించి ఇలాంటి ముందుకు తీసుకొస్తూ ఇలాంటి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం అంటే చిన్నది కాదు, చాలా పెద్ద గొప్ప విషయం ఇది. అలాంటి కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా జరిపించడం చాలా ధన్యత. ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాం.
వృద్ధాశ్రమంలో కృపాసేవ ట్రస్ట్ వారు వృద్ధులందరికీ శారదాదేవి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ఈ వృద్ధాశ్రమం ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. అలాగే వాళ్ళ కుమారుడు దాతగా ఉండి ఈ వృద్ధులందరికీ మంచి ఆహారాన్ని అందించినందుకు ఆ అబ్బాయికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కృపాసేవ ట్రస్ట్ వారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి నెలలో మాకు 2 అన్నదానాలు చేపిస్తున్నారు. అన్నిటికంటే అన్నదానం గొప్పది అంటారు. ఇంతమంది వృద్ధులకి నెలలో 2 కార్యక్రమాలు కృపాసేవ ట్రస్ట్ వారు మాకు చేయించినందుకు వారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చిన్నగా వచ్చేయాలి. ఇలా రండి, అలా వీడియో చేస్తున్నారు, ఇలా రండి. వచ్చేయండి. భవానమ్మ, గోపాల్ రెడ్డి, గోపాల్ రెడ్డి.
తెస్తా తెస్తా బ్రో అన్నగానే.